Hi friends, welcome to my channel. ఇక వచ్చిన IT officers fake అని కనిపెట్టేసిన ఆనంద అయితే ఇక వెంటనే ఒరిజినల్ ఆఫీసర్స్కి కాల్ చేస్తుంది. వాళ్ళు వెంటనే వస్తారు. మీరెవరు? IT raid జరుగుతున్నప్పుడు లోపలికి ఎవరికి ఎంట్రీ లేదు, దయచేసి వెళ్ళండి అని వాళ్ళు అంటూ ఉంటారు. ఇక అప్పుడు మేము IT department నుంచి వచ్చాం, మా పేరు అని వాళ్ళ ఐడి కార్డ్ అవి చూపిస్తారు. షో మీ your ID అని ఒరిజినల్ ఆఫీసర్స్ అయితే వాళ్ళు ఫేక్ వాళ్ళని ఐడీస్ చూపించమంటారు. ఇక వాళ్ళు ఐడి చూపిస్తూ ఉంటారు. ఎవడ్రా ఈ కార్డ్స్ రెడీ చేసింది, కనీసం మీ నేమ్ స్పెల్లింగ్స్ కూడా కరెక్ట్గా రాయలేదు అనేసి అంటూ ఉంటారు. ఇక వెంటనే వాళ్ళు ఫేక్ అని తెలుసుకున్న ఆనంద కుటుంబం మొత్తం ఇక కోపంగా వాళ్ళని చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళు ఒక్కసారిగా భయపడిపోతూ ఫేక్ ఆఫీసర్స్ అయితే ఇక ఒరిజినల్ ఆఫీసర్స్ని గెంటేసి వెళ్ళిపోబోతూ ఉంటే ఒక పక్కన రోహిత్, మరో పక్కన దర్శన్ ఇద్దరూ కూడా అడ్డుకొని ఇక వాళ్ళని కోపంగా చూస్తూ ఇక వాళ్ళ మీద దాడి చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళ ముగ్గురిని కూడా ఎడాపెడా వాయించేసి ఇక ఒక సోఫాలో కూర్చోపెట్టి ఇక వాళ్ళ చేతులు రెండు విరిచేస్తారు. విరిచేసి మర్యాదగా చెప్పండి, మిమ్మల్ని పంపించింది ఎవరు అని అడుగుతూ ఉంటారు. ఇక వాళ్ళు చెప్పకపోవడంతో మరో చేతులు కూడా ఇరవబోతూ ఉంటే వద్దు వద్దు మేము చెప్పేస్తాం అని ఆ ఫేక్ ఆఫీసర్స్లో ఒక ఆయన అయితే మమ్మల్ని పంపించింది అనన్య మేడం అని చెప్పడంతో ఒక్కసారిగా దర్శన్ ఇంకా రోహిత్ కూడా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటే ఇక నిజం చెప్పేసినందుకు ఆనంద్ అనన్య ఇంకా కాంచన అయితే టెన్షన్ పడిపోతూ ఉంటారు. మరి ఇప్పుడు ఆనంద ఫ్యామిలీ అనన్యకి కాంచనాకి ఎలాంటి శిక్ష వేయనున్నది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.